ఏపీలో స్క్రబ్ టైఫస్ జ్వరాల కేసులు పెరుగుతున్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లోనూ పాజిటివ్ కేసులు ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్నప్పటికీ సమయానికి చికిత్స తీసుకుంటే ఇది పూర్తిగా నయమవుతుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. ప్రజలు అప్రమత్తంగా ఉండి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ప్రారంభ లక్షణాలు కనిపించగానే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. నిపుణుల ప్రకారం స్క్రబ్ టైఫస్ అనేది చిన్నపాటి పురుగు కుడితే వచ్చే ఒక ఇన్ఫెక్షన్ వ్యాధి. పురుగు కుట్టిన ప్రదేశంలో నల్లటి మచ్చ ఏర్పడటం, దద్దుర్లు రావటం, తరువాత జ్వరం, దగ్గు, తలనొప్పి, కీళ్ల నొప్పి లక్షణాలు కనిపిస్తాయి. ప్లేట్లెట్లు పడిపోయే అవకాశం కూడా ఉందంటున్నారు నిపుణులు. చికిత్స తీసుకోకపోతే ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, మెదడుపై ప్రభావం చూపుతుందంటున్నారు. వారం పది రోజుల తర్వాత జ్వరం, వణుకు, తలనొప్పి, కండరాల నొప్పులు, జీర్ణ సమస్యల రూపంలో ఇన్ఫెక్షన్ బయటపడుతుంది. సకాలంలో చికిత్స చేయించకపోతే తీవ్ర శ్వాస సంబంధిత సమస్యలు, మెదడు, వెన్నుముక ఇన్ఫెక్షన్లు, కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. అన్ని జిల్లాల్లో ఈ కేసులు ఉన్నా చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ బారిన పడగానే సాధారణ యాంటీబయాటిక్స్ వాడితే సమస్య దారికొస్తుంది. కానీ అవగాహన లేక సకాలంలో గుర్తించకపోవడంతో సమస్య తీవ్రతరమవుతోంది. జ్వరం ఎంతకీ తగ్గకపోతే మలేరియా, టైఫాయిడ్, డెంగీ అనే అనుమానంతో నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో శరీరంపై నల్లని మచ్చలు, దద్దుర్లు కనిపిస్తే ఆలస్యం చేయకుండా స్క్రబ్ టైఫస్ అనుమానిత ఎలిసా పరీక్ష చేయించుకుంటే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. సకాలంలో చికిత్స అందకపోతే రోగి కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందంటున్నారు. కనుక అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మనుషుల నుంచి మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకకపోయినా కీటకం కాటుకు గురైన వ్యక్తి అస్వస్థతకు గురవుతారని, తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇళ్లలో పాత మంచాలు, పరుపులు, దిండ్లలోకి ఈ కీటకాలు చొరబడే అవకాశం ఉన్నందున వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుని వాడుకోవాలని సూచిస్తున్నారు. పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే ప్రమాదం ఉన్నందున కాళ్ళు, చేతులు కప్పి ఉంచేలా దుస్తులు వేసి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరు బయట ఆటలాడే సమయంలోనూ అప్రమత్తంగా ఉండాలి.